సభకు నమస్కారం. సభకు నమస్కారం. ఆదివారము సాయంత్రము ఇక్కడ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పలమనేరులో పోయి పొడింగ మాదిరి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించినాడు. అది ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే మతి లేకుండా మాట్లాడుతున్నాడు. ఉంటే రాజకీయాల గురించి మాట్లాడాలి కానీ వ్యక్తిగత దూషణలు చేస్తూ ఇక్కడ మా పార్టీలో ప్రాణం పోసుకొని అక్కడ పోయి మీసాలు మెల్లేసి ఏదో మాట్లాడడం గొప్ప కాదు. ఇక్కడ బైరెడ్డిపల్లిలో ఉండి బైరెడ్డిపల్లిలో ఒక వార్డు మెంబర్ కానీ లేదా ఏదైనా కూడా కానీ ఒక పోటీలో పాల్గొని గెలిచిన తర్వాత మీసాలు తిప్పితే బాగుంటుంది. ఆయన మాట్లాడుతూ ఏదో చెప్పినాడు, ఎర్రచందనం దొంగ కూడా ఉన్నాడు, దానిపైన పోతే మూడు రాష్ట్రాల నుంచి ఇస్పెటాకులు ఆడించే వాళ్ళు ప్రజాప్రతినిధులు ఉన్నారు అన్నారు. అంటే వీయన అక్కడ ఇస్పెటాకులు ఆడిపిస్తా ఉంటే టీలు మజ్జిగ ప్యాకెట్లు సప్లై చేసేవాడేమో అనుకుంటా, అంత ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు. సరే, ఏదో పుడంగి పుడంగి అని మా పెద్ద ఆయన రామచంద్రారెడ్డి గారిని అంటున్నావు, బ్యానర్లు పెరికేసినాడని. నువ్వు పెద్ద పుడంగా, నేను ఎవరన్నా కానీ పొగరాయుడు అంటారు కానీ మగరాయుడు అని ఎవరు అనరు. బయటపల్లిలో పొగరాయుడు ఎవరు అంటే కరెక్ట్గా అడ్రస్ చూపిస్తుంది గూగుల్ కూడా. అలాంటి వ్యక్తి నువ్వు మా గురువు గారు అయినటువంటి కృష్ణమూర్తిని వ్యక్తిగత దూషణలు చేస్తూ రెండు వందలకి మూడు వందలకి జాబ్ చేసేవాళ్ళు అని అంటున్నావు. నాయనా, నువ్వు ఐదో తరగతిన చదివిండవా లేదారా? అబ్రహం లింకన్ చెప్పులు కుట్టుకునే వ్యక్తి అమెరికాకి అధ్యక్షుడైనాడు. అంతెందుకు, ఇక్కడ మన ఆదికేశవులు నాయుడు సైకిల్ మీద వెళ్తూ ఏదో ఫ్యాక్టరీలో మూడు వేల రూపాయలు జీతాలు చేసుకున్న వాళ్ళు ఆయన అయినటువంటి వ్యక్తి ఈరోజు వేల కోట్లకు సామ్రాజ్యపతి అయినాడు. విశ్వసనీయత అంటే డబ్బుండే వల్ల విశ్వసనీయతగా ఉండాలా? విశ్వసనీయతకి అర్థం తెలిసిన నీకు? డబ్బు ఏదో మా నాయకుడి కారు ఉంది, అంబాసిడర్ ఉంది అని ప్రగల్భాలు పలికినావు. కారు ఉంటే కాదు విశ్వసనీయత వచ్చేది. ప్రజల్లో మమేకమై మాలాంటి వ్యవసాయ కూలీలు కూడా ఈరోజు సర్పంచులు ఎంపీటీసీలు చేసిన ఘనత ఒక మా గురువు గారు కృష్ణమూర్తి అన్నకే ఉంది మండలంలో. నువ్వు ఇంతవరకు నీ కూడా ఉన్నవాళ్ళు కానీ లేదా నువ్వు కూడా కానీ ఎక్కడైనా పోటీ చేసి గెలిచినావా? లేదు. దాని గురించి విశ్వసనీయత గురించి ఇస్పెటాకులాడతారు, ఎర్రచందనము అంటే ఇవి నిరూపి నిరూపిస్తావా నువ్వు? ఇవి నిరూపిస్తే నేను గుండె గీసుకొని బయటపల్లిలో తిరుగుతా. అదే నువ్వు గుండె గీసుకొని బయటపల్లిలో తిరుగుతావా? లేదు. ఎందుకు ఊరికి అలాంటి ప్రగల్భాలు పలికేది నువ్వు?
ఆఫ్ చేసి
మా నాయకుడి జోలికి వ్యక్తిగతంగా వస్తే మేము ఊరుకునేది లేదు, సహించలేదు. మాకు కూడా ఉన్నాయి మాట్లాడడానికి, తిప్పడానికి మీసాలు, మడవడానికి రెట్లు అంతా ఉన్నాయి.
చూడు, నాది ఇప్పుడు ఆఫ్ చేసి
జాగ్రత్తగా మాట్లాడి ఇది చేసుకో. బయటపల్లిలో చూపించిన ప్రతాపము పుడంగి మాదిరి పలమనేరుకి పోయి ఆడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టేసి ఏడు కృష్ణమూర్తి వాళ్ళ ఫ్యామిలీ మాట్లాడించి విశ్వసించాలంటే ఇప్పుడు అన్నోళ్ళ ఇంట్లో ఈ క్యా కులా కులాలకు అతీతంగా ప్రతి వ్యక్తి అన్నగారి ఇంట్లో పోయి భోజనం చేయడం కానీ టిఫిన్ తినడం జరిగింది. నీ ఇంటి దగ్గర నువ్వు వేరే కులాల లోపల రాణిస్తావా?
కాంపౌండ్.
కాంపౌండ్లో కూడా రానివు. అలాంటి వ్యక్తి నువ్వు అక్కడ కూర్చొని మా పార్టీలో ప్రాణం పోసుకొని అక్కడ పోయి మీసం తిప్పే మేము కూడా మాట్లాడగలుగుతాము.
ఏదో త్రీ డీ సినిమా చూపిస్తా ఉన్నావు అంటే, మా ప్రభుత్వం వస్తే త్రీ డీ చూపిస్తామన్నావు కదా, ఒకవేళ మాది వస్తే మేమేం చూపిస్తామని నీకు కొంచెమన్నా అర్థమవుతుందా? మాది వస్తే మేము చూపిస్తాం, మాది వస్తే మేము చూపిస్తామంటావు, మాది వస్తే మేమేం చూపిస్తామో నీకు అర్థమైందా? అర్థం చేసుకునే కూడా మీకు మైండ్ బ్రెయిన్ పవర్ చాలదు. మళ్ళా జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా మాట్లాడు. మేమేదో కార్డ్స్ ఆడిపిస్తున్నామంటాం. అక్కడ రామసముద్రం నుంచి వచ్చినప్పుడు రామసముద్రంలో పోయి అడిగితే ఏ తాటి చెట్టు అయినా చెప్తుంది, ఏ కొబ్బరి చెట్టు అయినా చెప్తుంది, ఫలాని వ్యక్తి ఇక్కడ పడినాడు, ఇక్కడ ఉన్నాడు అని. అన్నోళ్ళు ఏదో జాబ్ చేసుకుంటూ మూడు వందలకో ఐదు వందలకో జాబ్ చేసుకుంటూ ఇంత పైకి వచ్చినారు. తమరు ఒక భూమిని ముగ్గురు వ్యక్తులకు అమ్మి యాభై లక్షలు ఇరవై లక్షలు తీసుకొని అక్కడ మోసం చేసి వచ్చి ఇక్కడ బైరెడ్డిపల్లిలో లేనిపోని నిరాపరణ నిరాపరణంతా చేసి మా పైన బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము లోడినామంటే నీ హిస్టరీ చాలా ఉంటుంది. మళ్ళా ఒక సినిమా కూడా మూడు గంటలు కూడా చాలు సినిమా తీస్తే. అలాంటివి ఉన్నాయి నీ దగ్గర, కొంచెం జాగ్రత్తగా మాట్లాడుకోవడం మంచిది. మా పార్టీని కానీ మా నాయకుల్ని కానీ ఎంతోమంది సర్పంచ్ని, ఎంపీడీసీని చేసి జెడ్పీసీని ఎంతెందుకు మీ భార్యని కూడా మా అన్నగారు ఎంతో కృషి చేసి బీఫారం తీయించి నిన్ను జెడ్పీడీసీని చేసి గెలిపిస్తే డబ్బు కాసుపడి అమ్ముడు పోయి మమ్మల్ని కూడా పిలిచినావు. ఎక్కడ ఇంట్లో టిఫిన్ పెట్టుకుంటూ రమణ రాపోదాం విజయవాడకి అని. అది నువ్వు అడగకుండా మీ భార్య చేత అడిగి పిలిచినావు. కానీ మేము మేము విశ్వసిస్తూ ఉండేవాళ్ళు, మేము పోలేదు. ఆ రోజు నుంచి నువ్వు అక్కడ పోయి అమ్ముడు పోయి ఎంత తీసుకున్నావేమో మా ఓటర్స్ని మమ్మల్ని మోసం చేసి ఇప్పుడు ఏదో ఆడ పోయి పార్టీ అధ్యక్ష పదవి వచ్చేసిందని చెప్పేసి నక్క జిత్తులు అవంతా మాట్లాడితే పద్ధతిగా ఉండదని హెచ్చరిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం.
ఫోన్ అంతా సైలెంట్.
మొన్నటి రోజు పదవ తేదీ సాయంత్రం పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి నివాసం దగ్గర తెలుగుదేశం వారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో భాగంగా బైరెడ్డిపల్లి మండలానికి చెందిన తెలుగుదేశం నాయకుడు కిషోర్ గౌడ్ కూడా బైరెడ్డిపల్లి మండల రాజకీయాలు మాట్లాడుతూ వ్యక్తిగత యొక్క దోష దూషణలు కూడా చేయడం జరిగింది. ఆయనతో ఎవరైతే ప్రజలంతా తెల్లగా గుడ్డలేసుకుంటావు, రాష్ట్ర కార్యదర్శి అంటావు, నీవేమి మాకు అమర్నాథ్ రెడ్డికి రామకృష్ణారెడ్డికి కార్లు ఉన్నప్పుడు నీకు సైకిల్ కూడా లేదని మాట్లాడటము వ్యక్తిగతమైన విమర్శ చేయడం అది భావ్యం కాదు. గతంలో ఎంతోమంది బడుగు బలహీన వర్గాలు పేదవాళ్ళందరూ కూడా శాసనసభ్యులైనారు, మంత్రులైనారు. ధనవంతుడుగా ఉండేవాడే బలవంతమైన కులంలో పుట్టినవాడని అధికారంలో ఉండాల్సిన పని లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగ ప్రకారం అన్ని వర్గాల అందరూ కూడా అవకాశాలు కల్పించారు.
కృష్ణమూర్తి గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఏనాటి వరకు కూడా దాదాపు ముప్పై సంవత్సరాలుగా బైరెడ్డిపల్లి మేజర్ పంచాయతీ సర్పంచ్గా ప్రారంభం చేసి జిల్లా పరిషత్ చైర్పర్సన్గా, జిల్లా సహకార బ్యాంకు చైర్పర్సన్గా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఇంతవరకు కూడా కొనసాగుతూ జిల్లాలో రాజకీయాల్లో కూడా కృష్ణమూర్తి కుటుంబం కూడా ఒక బలమైన కుటుంబంగా కూడా రాజకీయంగా ఎదగడం జరిగింది. నేను దాదాపు పార్టీ ఆవిర్భావం నుండి ఈనాటి వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్గా, రెండు పర్యాలు జడ్పీటీసీగా రెండో పర్యాయం కొనసాగుతున్నా. ఆనాడు కూడా గతంలో ఆ అమ్మ మీ సతీమణి రాధమ్మ గారికి కూడా జడ్పీటీసీ బీఫారం ఇవ్వడం కానీ, కృష్ణమూర్తి సహకారము ఉండంగానే ఆ రోజు ఈ రోజైతే ఏ యొక్క విమర్శలు చేశావో, వ్యక్తిగతంగా మాట్లాడావో ఆనాడు అందరూ కూడా నీ కుటుంబానికి నీకు సహాయం చేసి జిల్లా పరిషత్తు సభ్యులైంది కూడా మర్చిపోకూడదు. ఇంతవరకు కూడా తెలుగుదేశం పార్టీలో ఇంతవరకు మీరు ఎక్కడ నామినేషన్ వేయలేదు, ఎన్నికల్లో గెలలేదు. నేను మా నాయన పేరు చెప్పుకుంటా, నువ్వు మీ తాత పేరు చెప్పుకుంటాను, అంతేగాని వ్యక్తిగతంగా రావాలా, యుద్ధం చేయాలా? కాబట్టి ఇవంతా పద్ధతి కాదు. టీ మోసేవాడు ఈ భారతదేశానికి నూట యాభై కోట్ల మందికి ప్రధానమంత్రి అయినాడు. అలాంటి ఆయన కూడా ఒక మూడు వందల రూపాయలు ఉద్యోగం చేస్తుంటే మూడు వందలు లేదు, అంచెలంచెలుగా మంచితనము, ఆయన ఓర్పు సహనము అన్నీ చేసి రాజకీయంగా కలిసి వచ్చి జిల్లా స్థాయికి ఎదిగిన మహానుభావుడు కృష్ణమూర్తి అని మర్చిపోకూడదని. మీరు ఏ రోజు కూడా రాజకీయాలు వస్తాయి, ఇంకా దాదాపు పది పదిహేను రోజుల్లోనే ప్రారంభమవుతుంది. ఎన్నికలు పూర్తయ్యేంత వరకు ప్రజల దగ్గర పోదాం, మీరా మేమా పోరాడదాం. ప్రజలు ఎవరికి సంఘీభావం తెలుపుతారు, ఎవరు విజయోత్సవాలు పంపిస్తారో అది బైరెడ్డిపల్లి మండలంలో ఇరవై ఒక్క పంచాయతీలో తేర్చుకోవాల్సిందే కానీ ఇలాంటి వ్యక్తిగత ఆరాధనలు, వ్యక్తిగత విమర్శలు చేయకూడదని నేను చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సభకు నమస్కారం. మీడియా సోదరులకి అందరికీ పేరు పేరున వందనాలు. మొన్నటి రోజు ఆదివారం పదవ తేదీ నాడు సైకిల్ పార్టీ వాళ్ళు ఏదైతే అమర్నాథ్ రెడ్డి వాళ్ళ ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టారు, మీకు అందరికీ తెలిసిందే. ఒకతను మాట్లాడి అభివృద్ధి చేయలేదు, ఎంతసేపు పుంగనూరు గురించి మాట్లాడారు, పలమనేరు నియోజకవర్గంలో ఏం పొడిచారో చెప్పండి అయ్యా అన్నారు. అయ్యా చెప్తాం వినండి, నీకు సరిపోదా మేము చెప్తే లిస్ట్ రాసుకుంటే నీకు ఒక బుక్ పెన్ను తీసుకుంటే బుక్ నిండిపోతుంది మేము చేసిన అభివృద్ధిని చెప్పాలంటే. మా మండలంలో తీసుకుంటే చప్పటిపల్లి రోడ్డు వేసాం. గత ముప్పై ముప్పై నలభై సంవత్సరాల నుంచి మా సెగ్మెంట్లు అయితే టిఎన్ కుప్పం, వెంగమ్మారపల్లి, పాతూరు, కుప్పనపల్లి ఇలా చెప్పుకుంటూ పోతే మండలంలో అనేకమైన కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. నువ్వు ఎక్కడైనా రా, మనం చూసుకుందాం, మాట్లాడుకుందాం, అభివృద్ధి లేదన్నావు కదా చూసుకుందాం రా. ఎక్కడైతే మేమైతే మేము సిమెంట్ రోడ్లు వేసాము, బీటీ రోడ్లు వేసాం. బేలుపల్లి అయితే ఏమి, గత ముప్పై సంవత్సరాలుగా మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేశారో ఒక లిస్టు తేండి. మేము పంతొమ్మిది ఇంకా ఇరవై మూడు వరకు ఏమైతే చేశామో ఈ నాలుగున్నర సంవత్సరంలో స్పాన్ ఆఫ్ ఫోర్ ఇయర్స్ మేము ఎంతైతే అభివృద్ధి చేశామో మేము ఒక లిస్ట్ తీసుకుందాం. మీరు అన్నారు చర్చకు మేము సిద్ధం, మీరు సిద్ధం కాదు, మేము సంసిద్ధంగా ఉన్నాం. మా నాయకుడు కూడా చెప్తున్నాడు సిద్ధం, మేము ప్రతి ఒక్క దాంతోనూ సిద్ధం, జెన్యున్గా ఉన్నాం, హండ్రెడ్ పర్సెంట్ మేము ప్రజలకు ఏవైతే మంచి చేశామో ఈరోజు మేము వేసిన రోడ్లలోనే ఎక్కడ ఇక్కడ కూర్చోవడం కాదు, రోడ్లనే సిమెంట్ రోడ్లనే నిల్చుకుందాం. మీరు పది మంది రండి, మేము పది మంది మేము చేస్తాం. మీరేమైతే అభివృద్ధి చేశారో మీ దగ్గర లిస్ట్ తేండి, మేమైతే ఏం అభివృద్ధి చేశామో అది మేము లిస్ట్ చేసుకుందాం, మనం మాట్లాడుకుందాం. ప్రజలకు మంచి చేయాలి కానీ ఇలాంటి వ్యక్తిగత దూషణలు చేయడం మంచి సబబు కాదని నా ఉద్దేశం. ఇంకొకతను మాట్లాడుతూ, ఒకతను రాజకీయంగా తెల్లబట్టలు వేసుకుంటే కాదు సరిపోదు, పెద్ద మనుషులు అని చెప్పుకునే పెద్ద గొప్ప నాయకులను. అవును, ఆయన అండదండలతోనే రెండు వేల పద్నాలుగులో మీ భార్య జెడ్పీటీసీ అయింది, మా భార్య ఎంపీపీ అయింది. మేమందరూ కష్టపడితేనే మీరు ఆ రోజు ఈ స్థాయిలోకి వచ్చారు. ఈరోజు విమర్శిస్తున్నారు ఆయన గురించి. అదే ఆయన అండదండలతోనే మీరు జెడ్పీటీసీ అయ్యారు. ఏనాడైనా తెలుగుదేశం పార్టీలో మీరు ఒక వార్డు నెంబర్ కానీ సర్పంచ్ కానీ అయింటే ఆ దాఖలాలు ఏమన్నా ఉంటే చెప్పండి. ఎంతసేపు మా పార్టీలో కలిసి మా పార్టీనే దెప్పి పొడుస్తూ ఇలాంటి మాటలు మీకు సిగ్గుగా లేదా అని అనిపిస్తాను. ఎందుకంటే అభివృద్ధి అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అని అంటున్నారు. మీకు కళ్ళేమన్నా కనిపించలేదా? నియోజకవర్గం మొత్తం చూసుకోండి. ఎంతసేపు మీ ఎమ్మెల్యే పుంగనూరు గురించి మాట్లాడతాడు, పలమనేరులో ఏం చేసావంటే పలమనేరు మొత్తానికి రాండి, మీకేం కనిపించలేదా? మీకు కనిపించకపోతే మా జగనన్న సురక్ష, జగనన్న సురక్ష అని ఒక కార్యక్రమం పెట్టాడు. ప్రతి పంచాయతీలోనూ ఆ కార్యక్రమం జరుగుతుంది. మీకు కళ్ళు కనిపించకపోతే సైకిల్ పార్టీ వాళ్ళకి వెళ్ళి ఉచితంగా ఆ అద్దాలు కంటి పరీక్ష చేసి ఉచితంగా అద్దాలు అయితే ఇస్తారు. తీసుకొని అప్పుడైనా చూసి మీరు అభివృద్ధి గురించి మాట్లాడండి. ఏదంటే అవి మాట్లాడడం కాదు, నిఖార్సుగా నిజాయితీగా మాట్లాడాలి. మనం ఏమైనా మాట్లాడితే దాంతో ఎంతవరకు నిజం, ఏదంటే అది నోటికొస్తే అదంతా మాట్లాడడం సమంజసం కాదని నా మనవి.
భూస్థాపితం చేసేస్తే మీకా ఇది న్యాయం, నైతిక విలువలు ఉండేది మీకా? మా నాయకుని పట్టుకొని నైతిక విలువలు లేదంటారు. ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినారు? నువ్వు జెడ్పీటీసీగా మీ భార్య రాధమ్మ గారు నిలిచినప్పుడు ఇప్పుడు కూడా చూడండి గాయం అట్లే ఉంది. మీ ఎలక్షన్కి మేము కష్టపడి రయ్యంబొగులు కష్టపడితే మా అన్నోళ్ళు కృష్ణమూర్తి అన్న, రెడ్డమ్మ, రెడ్డప్ప గారు లేకుండా వాళ్ళు వాళ్ళ మనుషులు మేము వాళ్ళ వ్యక్తులుగా వాళ్ళు వాళ్ళ కన్ను ఎర్ర చేసినారంటే మీరు ఈ బయడుపులు మీదే ఉండొచ్చు, కానీ మీరు తిరిగేదానికి కూడా అవకాశం ఉండదు. మేము మిమ్మల్ని గౌరవిస్తాం, కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. అదేవిధంగా ఇన్నేళ్ళు అయింది కదా, ఇన్ని సంవత్సరాల్లో మీరు ఏ దీంతో గెలిచినారు? మా కష్టము, మా కృష్ణమత్తన్నోళ్ళ దయ్యా. ఏ ఎవరు బీఫామ్ తీయించింది మీకు? పుడంగి అంటావే, పుడంగి పుడంగి పుంగనూరులో పుడంగి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఏడ పుడంగి మా ఎన్నాళ్ళ ఇది ఇది తట్టి చెప్తా ఉండా. మీరు దేనికైనా సరే ఎప్పుడైనా సరే సంక్షేమం జరగలేదు, అభివృద్ధి జరగలేదు మా పార్టీలు అంటారు కదా, మీరు రాండి, బహిరంగంగా కూడా కూర్చోండి. ఎక్కడ కావాలన్నా ఏ ఏ ప్రదేశం ఏ విషయంలో కూడా కానీ ఈ ఆర్బీకేలు కానీ, రైతు భరోసాలు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ ఇవన్నీ కూడా మా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు అన్నీ బాగానే చేసినారు. ఏమి వద్దబ్బా, మీరు బైరెడ్డిపల్లిలోనే రాండి బా, ఏ కాలనీలే కన్నా పదాము, ఏ రోడ్డు కన్నా పదాము. ముఖ్యంగా అదేమి వద్దబ్బా, ప్రతి ఒక్కరికి అందరికీ తెలుసు కదబ్బా. మేమేమన్నా మాట్లాడితే చూడబ్బా వీళ్ళు ఇట్లా మాట్లాడరంటావా, మీ దగ్గరే కదబ్బా హాస్పిటల్కి రాబ్బా, ఏ సౌకర్యం ఉంది, లేదంటే ఎవరైనా ప్రజలను అడగండి అబ్బా, ఇది ఎట్లున్నది, అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది, అది ఎవరు ఏ కట్టించినారు? నీ స్కూల్ చూడండి అబ్బా, మీ స్కూల్ చూడండి, జగనన్న కాలనీ చూడండి, మన హై స్కూల్లో చూడు దేవుడా, ఇక్కడే కదా ఉంటారు మీరు.
జగనన్న కాలనీ ఎంత ఎంత మంచిగా.
మన హై స్కూల్లో చూడండి ఎన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఎట్లా చేసినారు, అదన్నీ ఎవరు ఘనత? కృష్ణమూర్తి అన్న, రెడ్డప్పన్న, రెడ్డమ్మ వాళ్ళే. పుడంగి పుడంగి అంటారు, పుడంగిలేబ్బా వాళ్ళు తెలుసుకుంటే ఏదన్నా కన్నా చేస్తారు. మన హాస్పిటల్ చూడి, రెండోది మన హాస్పిటల్లో ఎన్ని సౌకర్యాలు ఎక్కడ కూడా లేదు. కావాలంటే మీడియా వాళ్ళు కూడా మీరు కూడా పోయి చూడండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎంత సంక్షేమము, ఎన్ని సౌకర్యాలు ప్రజలకి అన్ని విధాలుగా అంతా మంచిగానే బాగున్నది. లేదంటే మీరు ఏదేదో ఉత్తిత్తి మాటలు, నాకు కూడా నేను కూడా పుంగనూరు రామసముద్రము మొత్తం మాకందరూ రిలేషన్స్ అందరూ ఉండారు. మీ చరిత్ర ఏమి అనేది చెప్తారు, అది మాకు తెలుసు కాబట్టి మేము మాట్లాడితే చాలా ఉంటాయి. దయచేసి ఇవన్నీ ఈ ప్రలోభాలు ఇవన్నీ పెట్టేది మానుకోండి. ఏదన్నా ఉంటే ప్రజల్లోకి రండి, ప్రజల్లోకి వచ్చి ఇంతబా మేము ఇది చేసినాము నువ్వు చెప్పుకో, నీకు చెప్పుకునేది ఉంటే చెప్పుకో, మేము చెప్పుకుంటాం ఎదురుగా, మేము ఇది చేసినాము, మేము ఈ సహాయం చేసినాము అన్నీ చెప్తాము. నువ్వు లేనిపోయినవన్నీ మూడు మూడు వందలు పని చేసిన ఈ రోజు కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నారు, ఆ కోటి రెండు కోట్లు ఖర్చు పెడతారు ఏమిటన్నా కానీ పేద సాధకి ఈ రోజు నేను ఈ స్టేజ్లో వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నానంటే వాళ్ళ భిక్ష, గర్వంగా చెప్తా. మీరు లేనివన్నీ మాట్లాడి మనుషుల్ని ఇబ్బంది పెట్టించే రకంగా మాట్లాడితే ఊరుకోము. తస్మాత్ జాగ్రత్త. జై జగన్, జై కృష్ణమూర్తన్న, జై పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జై జగన్.
జై జగన్, జై జై జై.
జై జగన్.